రమణాశ్రమం అంటే అది కేవలం ఒక ఆశ్రమం మాత్రమే కాదు, అది ఆధ్యాత్మిక సాధకులకు ఒక నిలయం వంటిది. అరుణాచల పర్వతం దగ్గర ఉన్న ఈ ఆశ్రమానికి ప్రతిరోజు వందలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. అందుకే ఈ ఆశ్రమంలో రూమ్స్ దొరకడం కొంచెం కష్టమైపోయింది. ఇప్పుడు కొత్త నియమాలు అమలులోకి వచ్చాయి. ఇప్పుడు రమణాశ్రమంలో రూమ్స్ తీసుకోవాలంటే మీరు తప్పనిసరిగా ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవాలి. ఫోన్ చేసి అడగడం, నేరుగా వెళ్ళి అడగడం లేదా చివరి నిమిషంలో కోరడం వల్ల రూమ్స్ దొరకవు. ఇక్కడ మీకు స్క్రీన్ పైన ఒక వెబ్సైట్ అడ్రస్ కనిపిస్తుంది కదా, ఈ లింక్ని యూజ్ చేసి మనము రమణాశ్రమంలో రూమ్స్ని బుక్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. అందులో ఫస్ట్ వన్, రమణాశ్రమంలో రూమ్స్ని కేవలం రమణ మహర్షి భక్తులకే ఇస్తారు. సాధారణంగా వచ్చే పర్యాటకులకు, గుడి చూడడానికి వచ్చేవారికి రూమ్స్ని ఇవ్వరు. అంతేకాకుండా రిజిస్టర్ చేసుకున్న తర్వాత మన అప్లికేషన్ అప్రూవ్ చేయడానికి 2-3 డేస్ టైం పడుతుంది. 3 రోజుల కంటే తక్కువ సమయం కోసం అప్లికేషన్ పెట్టుకోవడం వేస్ట్. అలాగే ఒక రోజు లేదా కొన్ని గంటల కోసం మనం అప్లికేషన్ చేసుకోవద్దు.